Regarding operation Kagar. దీంతో ఎవరికి లాభం జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది? దీ ఈ ఆపరే ఆపరేషన్ కగార్తోని ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఎంతమంది చనిపోతున్నారు, ఈ విషయం కూడా పరిగ పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మోదీకు దోస్తులైన అదాని అంబానీ కొరకు ఈ చేస్తున్న ఆపరేషన్ కగార్. ఛత్తీస్గఢ్లో ఉన్న రిచ్ మినరల్స్ మినరల్స్ ఐరన్ కానీ టిన్ ఓర్ కానీ ఇలాంటి మినరల్స్ని ఈ అదాని అంబానీలకు అప్పజెప్పడానికి చేస్తున్న operation Kagar. Adani green energy పేరిట సోలార్ ఎనర్జీ కాంట్రాక్ట్ తీసుకోవడానికి రెండు వందల యాభై మిలియన్ డాలర్ లంచం ఇచ్చారనేది నేను కాదు చెప్పడం, U S Department of for Justice అనే వాళ్ళు ఈ న్యూస్ని ఫ్లాష్ చేశారు. అదానికి ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఇన్ఎక్స్పీరియన్స్గా ఉన్న ఈ మోదీ ప్రభుత్వం ఆరు ఎయిర్పోర్ట్లు వాళ్ళకు అప్పచెప్పింది. అంబానీ టెలికాం విషయంలో ఒక మోనోపల్లిగా ప్రవర్తిస్తాడు. వాళ్ళని ఆ స్టేజ్కి తీసుకొచ్చింది మోదీ మోదీ ప్రభుత్వం. నెట్వర్క్ ఎయిటీన్ పేరిట అన్ని మీడియా ఛానల్స్ మీద వీళ్ళ కంట్రోల్, పబ్లిక్ నేరేటివ్ని వీళ్ళు కంట్రోల్ చేస్తున్నారు. Operation Kagar two thousand twenty twenty four జనవరిలో మొదలైతే ఇవాళ వరకు మీడియాలో ఆ విధంగా దీన్ని చూపెట్టడం లేదు. ఎందుకంటే ఈ అంబానీ లాంటి వాళ్ళు మీడియాని కంట్రోల్ చేస్తున్నారు, పబ్లిక్ నెరేటివ్ని కంట్రోల్ చేస్తున్నారు. South Asia portal terrorism portal అని ఒక పోర్టల్ ఉన్నది. దాంట్లో వచ్చిన ఫిగర్స్ ఏంటంటే జనవరి two thousand January twenty twenty four నుంచి మొదలైన ఆపరేషన్ కగార్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో దాదాపు రెండు వందల యాభై మంది చనిపోయినారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్ మూడు నెలల్లోనే నూట నలభై మంది చనిపోయారు. ఇప్పటి వరకు మే వరకు దాదాపు మూడు వందల యాభై మంది చనిపోయారు. పదహారు మంది గ్రామస్తులను ఇన్ఫార్మర్ పేరిట చంపేశారు.
నష్టం ఎవరికి జరుగుతుంది, లాభం ఎవరికి జరుగుతుంది? ఈ ఆపరేషన్ కగార్ని ఎంత తొందరగా అయినా దీన్ని కంపల్సరీ ఆపాల్సిన అవసరం ఉన్నది. దీని మీద చర్చ చేయాల్సిన అవసరం ఉన్నది. మేం కట్- కట్టే పన్ను మా ట్యాక్స్ పేయర్ మనీతోని ఛత్తీస్గఢ్లో ఈ ఆపరేషన్ కొనసాగించడానికి మూడు వందల రెండు ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేసెస్ ఏర్పాటు చేశారు. ఆరు వందల పన్నెండు ఫోర్టిఫైడ్ పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేశారు. మా పనులతోని వీళ్ళు లబ్ధి పొ- వాళ్ళు లబ్ధి పొందడానికి ఇవన్నీ ఏర్పాట్లు చేస్తారు. దీంతో మా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం సాల్వ్ అవుతలేదు, మా పావర్టీ సాల్వ్ అవుతలేదు. పైసలు ఉన్న వాళ్ళకు పైసలు దొరుకుతున్నాయి. ఒక రిపోర్ట్ పరంగా చూస్తే ఈ మధ్యలో మన దేశంలో అరవై మూడు లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు వీళ్ళు పెట్టుబడిదారులు. మా పరిస్థితులు మాత్రం మా పరిస్థితులు మా జీవితాల్లో ఇలాంటి చేంజెస్ లేవు. సో దీన్ని ఇండియన్ నేషనలిస్ట్ మూవ్మెంట్ ఆపరేషన్ కగార్ని ఖండిస్తున్నది. దీని మీద శాంతి చర్యలు జరగాలని మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.